హాయ్ గాయ్స్, హకున మటాటా. పెద్దమ్మ నాకు చెల్లికి పెట్టిన శారీస్ చూపిస్తున్నా. ఫస్ట్ ఇది చెల్లికి పెద్దమ్మ పెట్టిన శారీ అనమాట. వైలెట్ కలర్ మొత్తం కాంట్రాస్ట్ ఏం లేదు, కానీ శారీ అయితే అద్దరిపోయింది. బనారసి జార్జెట్ శారీ అనమాట ఇది. ఇక పళ్ళు అయితే పిచ్చ హైలైట్, బ్లౌజ్ కూడా చిన్న చిన్ని బుటీస్ వచ్చాయన్నమాట. ఎందుకంటే మొత్తం శారీ హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ మాత్రం ఆ, చిన్నగా వచ్చింది. ఇక ఈ శారీ మమ్మీ వాళ్ళు చెల్లిని ఇంటికి పంపించేటప్పుడు శారీ పెట్టాలి కదా, సో చెల్లె వెళ్ళి సెలెక్ట్ చేసుకుందనమాట. సాఫ్ట్ ఆర్గాన్జా శారీ, ఆ, చిన్న డిజైన్తో అద్దరిపోయింది క్వాలిటీ అయితే. ఇదైతే కొంచెం మల్టీ షేడ్ లాగా, అంటే షేడ్ అవుతుంది అనమాట. అంటే ఎట్లా అంటే షేడ్ మారుతుంది ఎండలోకి వెళ్ళినప్పుడు. అద్దరిపోయింది శారీ. ఇలాంటి సింపుల్ శారీసే నేను చెల్లి సెలెక్ట్ చేసుకుంటాం మమ్మల్ని తీసుకెళ్తే మాత్రం. ఇక నా శారీ పెద్దమ్మ ఇది నాకు పెట్టిందనమాట. ఎల్లో కలర్ కాంట్రాస్ట్ బోర్డర్తో స్కై బ్లూ కలర్ శారీ అనమాట. నాకు ఈ కలర్ అస్సలు లేదు, పెద్దమ్మ నాకు ఇదే కొనిచ్చింది. ఇంకా ఇక పళ్ళు అయితే చెప్పాను కదా గ్రాండ్ ఉంది చెల్లి శారీ చూసినట్టే. ఇక బ్లౌజ్ నా దానికి పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. నాకైతే ఈ బ్లౌజ్ చాలా చాలా.